సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీడియాను ఉద్దేశించి మా రాష్ట్ర అధ్యక్షులు వారు పివిఎన్ మాధవ్ గారు మీడియా సమావేశం తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం, మీ అందరూ కూడా మా పార్టీని కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా అధ్యక్ష ప్రకటన అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయి సహకరిస్తున్న మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా యొక్క సమావేశం అయిన తర్వాత పాత్రికేయ మిత్రులను కలిసి వాళ్ళ పరిచయం చేసుకునే కార్యక్రమం పెట్టాలనుకున్నాం. ఆ విధంగా అనుకుంటే మీరు ప్రెస్ మీటే పెట్టారు కనుక మీ అందరినీ ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడిన తర్వాత మనందరం కలిసి కొంత విషయాలు నేను విలేకరిగా మారుతాను, మీరు కొన్ని మాకు సమాధానాలు ఇచ్చే విధంగా జరగాలని మీ దగ్గర నుంచి కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ విధంగా తీసుకునే పోయే ముందు ఇవాళ మొదటిసారి రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యత తీసుకున్న తర్వాత గుంటూరు రావటం జరిగింది. కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతించడం జరిగింది. ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి మండల అధ్యక్షుడు అలాగే మా బూత్ అధ్యక్షుడు కూడా ఈ సమావేశానికి పెద్ద ఎత్తున రావటం, ఆ విధంగా స్వాగతం పలకటం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో మా పార్టీ సంబంధించిన ఉద్దేశాన్ని కూడా కార్యకర్తలు ఉద్దేశించి ప్రసంగించి తీసుకెళ్ళటం జరిగింది. అలాగే గుంటూరు పట్టణానికి సంబంధించిన అభివృద్ధిలో మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించింది. ఆ విధంగా రెండు వేల పద్నాలుగు ఈ ప్రాంతానికి సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఏదైతే అండర్ గ్రౌండ్ యూజీడీ ప్రాజెక్ట్ ఉందో దానికి నిధులు ఇవ్వటం జరిగింది. ఎందుకు ఆ విధంగా ఇవ్వటం జరిగిందంటే అమరావతి అనుసంధానంగా ఉండే ప్రాంతాలన్నీ కూడా సమృద్ధిగా ఉండాలి, ఒక స్మార్ట్గా తయారవ్వాలి అని చెప్పి ఒక ఆలోచనతో వీటికి పెద్ద ఎత్తున అమృత్ నిధులతో అలాగే స్పెషల్ గ్రాంట్తో స్పెషల్ గ్రాంట్ ఈ ప్రాంతానికి ఇవ్వటం జరిగింది. ఒక ఆలోచన పదం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము చేయటం జరిగింది. ముఖ్యంగా విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి ఈ యొక్క నాలుగు ప్రాంతాల్ని అనుసంధానం చేసే విధంగా గతంలో కొన్ని ప్రభుత్వాలు ఆలోచన చేశాయి. కానీ మనం అనుకోకుండా వచ్చిన అవకాశం అమరావతి. సో అమరావతి నేపథ్యంలో చుట్టూ ఉండే నాలుగు ప్రాంతాలని అనుసంధానం చేసి మొత్తం ఈ ఒక పెద్ద దేశంలోనే ఒక పెద్ద అభివృద్ధి మండలిగా ఈ యొక్క ప్రాంతం తీర్చిదిద్దే విధంగా, ఈ ప్రాంతం అన్నిటికీ అనుసంధానం చేసే విధంగా ఒక పెద్ద ప్రయత్నమే మేము చేయటం జరిగింది. దురదృష్టవశాత్తు అనేక రకాల కారణాలుగా అమరావతి అమరావతి సంబంధించిన అంశం ఏదైతుందో అనేక రకాల పోకడలకు వెళ్ళటం, గత ప్రభుత్వం అనేక దుర్మార్గపు ఆలోచనలు చేసి అమరావతి రైతుల్ని దగా చేసే ప్రయత్నం కూడా చేసింది. దాని కారణంగా ఐదు సంవత్సరాలు విలువైన సమయం మనం కోల్పోవటం జరిగింది. తిరిగి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున విజయం సాధించడం కారణంగా మనకి ఒక గొప్ప అవకాశం ఇవాళ లభించింది. ఏదైతే అమరావతి ఉందో పూర్తి స్థాయి రాజధానిగా నిర్మాణం చేసుకోవడంతో పాటు అమరావతి సంబంధించిన అన్ని నిధులు, వనరులు అలాగే ప్రాజెక్ట్స్ కూడా పూర్తి స్థాయిలో తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తాం. ఇవాళ మా బాధ్యత మరింతగా పెరిగింది. ఎంత పెరిగిందంటే ప్రధానమంత్రి దీని యొక్క శంకుస్థాపనకు వచ్చారు, మళ్ళీ పునః ప్రారంభానికి వచ్చారు. కనుకన ఈ యొక్క పునః ప్రారంభం జరిగే ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని తీసుకురావటం, అంటే అలాగే కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆ విధంగా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, ఆర్బీఐ సంబంధించిన సెంటర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ ప్రాంతానికి తెచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆ విధంగా దాంతోపాటు అమరావతికి సంబంధించిన అతి ఆయువు పట్టైన ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్, దాన్ని కూడా పూర్తి స్థాయిలో కేంద్రం నిధులు ఇవ్వటం జరిగింది, మూడు వేల కోట్ల రూపాయల పైగా. అలాగే దాని యొక్క భూమి సేకరణ కూడా కేంద్రం చేసే విధంగా ఒక తీర్మానం చేయటం, అలాగే అమరావతి నుంచి బెంగళూరు వరకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం చేయాలనుకున్నాం. గతంలో అది అనంతపూర్ వరకు ఉండేది, అది బెంగళూరు వరకు కొనసాగించి ఒక భవ్యమైన హైవే నిర్మాణం జరగబోతుంది. దానికి సంబంధించి సుమారు పదివేల కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసి ముందుకెళ్తున్నాం. ఆ విధంగా అమరావతి యొక్క నిర్మాణం కోసం ఒక భవ్య రాజధాని నిర్మాణం చేస్తూ ఈ యొక్క నాలుగు ప్రాంతాలని అనుసంధానం చేసి ఒక అభివృద్ధికి సంబంధించిన తారాస్థాయికి ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. కేంద్రం ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. అనేక ప్రాజెక్ట్స్ శరవేగంగా ప్రారంభమై ఎమ్మెల్యే క్వార్టర్స్ అలాగే మినిస్టర్స్ క్వార్టర్స్ త్వరలో ప్రారంభమై రేపు జరగబోయే అసెంబ్లీ కల్లా దాంట్లో కొన్ని గృహప్రవేశాలు జరుగుతాయని భావిస్తున్నాం. అలాగే ఏదైతే సెక్రటేరియట్ నిర్మాణం అనుకున్నారో దానికి సంబంధించి పూర్తి స్థాయి పనులైతే ప్రారంభమై, అలాగే రోడ్ల నిర్మాణం కూడా ఉంది, అది కూడా పూర్తయి మన రాజధానికి అనుసంధానం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో జరిగే విధంగా మేము కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం. అలాగే మన గుంటూరు సంబంధించి మనకి దేశంలో అతి ప్రతిష్టాత్మకమైన గుంటూరు మిర్చికి ఏదైతే ఎంఎస్పి ఉందో దాని విషయంలో ప్రజల్లో కొంత అపోహ ఉంది. దాని ఎంఎస్పి వెయ్యి యాభై ఐదు రూపాయలు కేంద్రం నిర్ణయించడం జరిగింది. దాన్ని ఇంకొంచెం రెట్టింపు కావాలని అడుగుతూ తప్పనిసరిగా దాని ప్రయత్నం కూడా చేస్తాం. అలాగే మూడు సంవత్సరాల క్రితం ఏదైతే పెస్ట్ కారణంగా పెద్ద ఎత్తున మిర్చి రైతులు నష్టపోయారో దాన్ని ఫసల్ బీమా యోజనలో కొందరు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఆ బీమా రాక ఇబ్బంది పడుతున్న రైతులకి కొంత మేము సోలెన్స్ ఇచ్చి వాళ్ళకి ప్యాకేజ్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మిర్చి రైతులను ఆదుకోవటంలో మేము ముందుంటాం. స్పైస్ బోర్డు యొక్క ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత మరింతగా ఐటీసీ దగ్గ ఐటీసీ కానీ మిగతా కంపెనీలు కానీ మన దగ్గరే ప్రొక్యూర్మెంట్ ఎక్కువ చేసుకోవటం కారణంగా మంచి రేటు చిల్లీ వాళ్ళకి చిల్లీ రైతులకు వచ్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. మేము పూర్తి స్థాయి ఒక మెంబర్ సెక్రటరీ కలిగిన స్పైస్ బోర్డు ఇక్కడ ఉంటే బాగుంటుందని ఒక ఆలోచన కూడా ఉంది. అలాగే దీంతో పాటు ఇతర స్పైసెస్ ఏవైతున్నాయో వాటిని కూడా బలం చేకూర్చే విధంగా ఒక ప్రయత్నం జరగాలని ఆ విధంగా చేసే ప్రయత్నం కూడా మేము తప్పనిసరిగా చేస్తాం. మన మనది ఒక వ్యవసాయ క్షేత్రం. ఈ వ్యవసాయ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ఈ ప్రాంతానికి కావలసిన కేవలం నాగార్జున కుడి కాలువని స్థిరీకరించి దాన్ని కొంత వైడెన్ చేయటం కారణంగా ఇక్కడ రైతాంగానికి ఇంకా మంచి జరుగుతుందని భావిస్తున్నాం. ఆ విధంగా అది కూడా జరుగుతుందని చెప్పి ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన సర్వతోముఖాభివృద్ధిలో మేము మమేకమే పనిచేస్తాం. ఆ విధంగా మా యొక్క సారథ్యం అని చెప్పి ఈ యొక్క పర్యటన చాలా విజయవంతంగా కొనసాగుతుంది. పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వాగతం పలుకుతున్నారు. మేము కూడా ప్రతి గ్రామానికి పార్టీ జెండా తీసుకెళ్లే విధంగా, అలాగే కూటమి సంబంధించిన ఎజెండా ఏదైతుందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో తీసుకెళ్లే విధంగా కూటమి సంబంధించిన అనేక ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళి వాటిని ప్రజల్లో నిలిపే ప్రయత్నం. పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫోర్ పాయింట్ వన్ తొలి అడుగు, ఈ రెండు కూడా అనుసంధానం చేసే ముందుకెళ్ళాలని ఎక్కడ మా ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ పార్టిసిపేట్ చేయమని చెప్తున్నాం. ఆ విధంగా కేంద్రం రాష్ట్రం కలిసి ఏం చేయగలదో అనేది మొన్నే నమూనా మనకి చూపించారు. నితిన్ గడ్కరీ గారు ఇక్కడికి వచ్చి మొత్తం ఇరవై ఏడు అనుసంధాన ప్రాజెక్టులు ఒకేసారి ఇనాగరేట్ చేయడం ద్వారా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటో ప్రజలకి ఒక రుచి చూపించడం జరిగింది. కేవలం ఇదే కాకుండా ప్రధానమంత్రి గారు స్వయంగా ఎప్పటికప్పుడు అనేక రకాల వరాలు, అనేక రకాల రాయితీలు మన ప్రాంతానికి ఇవ్వటం, అది కూడా డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క ఎఫెక్ట్. ఆ విధంగా ప్రజలు గుర్తించాలి. ఆ విధంగా ముందుకెళ్తాం. తప్పనిసరిగా అన్ని పక్షాల భాగస్వాములో చేసుకొని మా పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ, మా యొక్క సంస్థాగత నిర్మాణం చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి మేము సాయి శక్తులా కృషి చేసి ముందుకు తీసుకెళ్తాం. మా రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు, మేము కలిసి అందరూ అనుసంధానించుకొని తప్పనిసరిగా రాష్ట్రానికి సంబంధించి అన్నీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అందరికీ నమస్కారం.
సార్, రాజధాని రైతులను కలిశారు కదా సార్, అమరావతి రాజధాని. సో వాళ్ళు ఏం మాట్లాడారు సార్ ప్రధానంగా మీ నోటీస్?
అమరావతి రైతులు మా నేను అధ్యక్షుడు అయిన తర్వాత అభినందించడానికి రావటం జరిగింది. తప్పనిసరిగా అభినందించిన సందర్భంలో ఒకసారి ప్రత్యేకంగా వాళ్ళు మాట్లాడటం అని అడగటం, ఆ విధంగా వాళ్ళతో మాట్లాడటం జరిగింది. అందరూ కూడా మన గతంలో భారతీయ జనతా పార్టీపై ఉన్న అపోహలు ఏవైతున్నాయో వాటిని తొలగించే ప్రయత్నం చేశాం. గతంలో వాళ్ళకి ఒక అభిప్రాయం అయితే బలంగా ఉంది. ఆ రోజు వైసీపీ సర్కార్ నేతృత్వంలో మూడు రాజధానులు అనే అంశం ఏదైతుందో దానిని మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం ఇండైరెక్ట్గా అని చెప్పి ఒక అభిప్రాయం ఉండటం, మోడీ గారు అమిత్ షా గారు గట్టిగా వచ్చి ఖండన చేయాలి, ఈ విధంగా అనేక రకాల ఆలోచన చేశారు. కానీ మేము ఏ ఆలోచన క్రమంతో రాజధాని కోసం ఆలోచన చేసాం, ఏ విధంగా తీసుకెళ్ళాం అని సవివరంగా వాళ్ళకి తెలియజేశాం. ముఖ్యంగా అమరావతి సంబంధించి ఒక ఎప్పుడైతే మూడు రాజధానుల యొక్క ఆలోచన వచ్చిందో వెంటనే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కన్నా లక్ష్మీనారాయణ గారు అప్పుడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక తీర్మానం చేసి ఇవ్వటం జరిగింది. B J P only party to give a resolution on Amaravati. Amaravati మన రాజధాని, ఇంకొక ఆలోచన లేదు, భారతీయ జనతా దానికి కట్టుబడి ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా తీర్మానం చేసి ఆ విధంగానే కొనసాగించాం. మా నాయకులు అనేక మంది, మన వల్లూరు జయప్రకాష్ గారు కానీ, సుజనా చౌదరి గారు కానీ, అనేక మంది ఇతర నాయకులు దానికి అనుగుణంగానే ముందుకెళ్ళటం జరిగింది. ఎక్కడికక్కడ వాళ్ళకి సహకార సహాయ సహకారాలు అందించడం జరిగింది. వాళ్ళపైన దాడులు చేస్తే దానిపైన ఖండించడం జరిగింది. ఆ విధంగానే వెళ్ళాం. అలాగే సెలెక్ట్ కమిటీలో మేము చేసిన పాత్ర కూడా చెప్పాం. ఆ రోజు తెలుగుదేశం వాకౌట్ చేస్తే రాజధాని మూడు రాజధాని చేస్తామనటం అత్యంత అన్యాయం దగ. ఈ రైతాంగం ఒక ఆలోచనతో ప్ర దేశంలోనే ఎక్కడా జరగని విధంగా ఒక ల్యాండ్ పూలింగ్ యాక్టివిటీ చేశారు. ఈ ల్యాండ్ పూలింగ్ అనేది చారిత్రాత్మకమైన నిర్ణయం. సో ఒక నమూనాని ఆంధ్రప్రదేశ్ తయారు చేసింది. ఆ నమూనా మిగతా రాష్ట్రాలకి అనుసరణీయం, అదే శరణ్యం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల డబ్బుల్లో ల్యాండ్ ఎక్విజిషన్ అంటే అత్యంత కాస్ట్లీ థింగ్ అయిపోయింది. ఇంత ఖరీదైన వ్యవస్థని ఎవరు కూడా అమలు చేయలేరు. కనుక అందరికీ ఉండే ఒకే ప్రత్యామ్నాయం ల్యాండ్ పూలింగ్. కనుక ల్యాండ్ పూలింగ్ అద్భుతంగా జరిగి ఎక్కడ కూడా ఇంత ఘర్షణ లేకుండా చేసిన మన ల్యాండ్ పూలింగ్ అందరికీ ఆదర్శప్రాయం. కనుక దీన్ని ఫోకస్ చేసే విధంగా చేయాలని, ఆ విధంగా ఆ ల్యాండ్ పూలింగ్ యాక్టివిటీ సక్సెస్ఫుల్గా నడిస్తే మిగతా రాష్ట్రాలకు కూడా ఉపయోగం, దాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే అనేక విషయాలు, ఇతర విషయాలు, క్యాపిటల్ గెయిన్ సంబంధించిన నిర్ణయం ఏ విధంగా తీసుకున్నాం, అలాగే ఇప్పుడు కొత్తగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వడంతో పాటు మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు, అమరావతి సంబంధించిన ఎక్స్ప్రెస్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఆలోచనల పదం వాళ్ళకి పెట్టడం. అలాగే ఎప్పటికప్పుడు అంటే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వరల్డ్ బ్యాంకు పదిహేను వేల కోట్లు ఇచ్చింది గ్రాంటా లోనా అది కూడా ఆలోచించేయద్దు. నైంటీ పర్సెంట్ కేంద్రమే డబ్బులు బదాయిస్తున్నా పది పర్సెంట్ కూడా కేంద్రమే చేసే విధంగా మేము ఆలోచన చేస్తామని చెప్పాం. దాంతోపాటు ఈ యొక్క పదిహేను వేల కోట్లు రావటం వెనకాల వరల్డ్ బ్యాంక్ కానీ, ఐఎంఎఫ్ కానీ, జైకా కానీ డబ్బులు ఒకసారి ఒక ప్రాజెక్ట్ని వెనక్కి తీసుకుని తిరిగి పెట్టేది చరిత్రలోనే లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇది చెయ్యాలనుకున్నప్పుడు ఆ విధమైన ఆలోచన చేసి ఏ ప్రాజెక్ట్స్కి అయితే వరల్డ్ బ్యాంక్ అందరూ కూడా విత్డ్రా అయిపోయారో వాటన్నిటిని తిరిగి ప్రారంభం చేసిన ఘనత మాది. ఆ విధంగా తీసుకొచ్చి వాటికి అనుసంధానం చేసి ముందుకు తీసుకెళ్తున్నాం. ఆ విధంగా పెద్ద ఎత్తున మన ప్రాంతానికి నిధులు ఇవ్వటం జరిగింది. కేవలం రాజధానికి సంబంధించి ఇప్పటికే సుమారు యాభై లక్షల కోట్లు, అంటే Amaravati Bengaluru express highway, outer ring road, అలాగే అమరావతి లోపల నిర్మాణం చేసే పదిహేను వేల కోట్లు, ఈ విధంగా అనేక రకాల ప్రాజెక్ట్స్ రూపంలో తీసుకొచ్చి ఇన్స్టిట్యూషన్స్ కూడా తీసుకొచ్చి ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా చెప్తే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. మాకుండే అన్ని అపోహలు తొలగిపోయాయని చెప్పి సెలెక్ట్ కమిటీలో మా పాత్ర, మీ తీర్మానాన్ని బేషరతుగా వ్యతిరేకించి దాన్ని చింపిన తీరు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ విధంగానే సానుకూలంగా స్పందించి ముందుకు రావడం జరిగింది.
సార్, అమరావతి రైతులు గెజిట్ నోటిఫికేషన్ గురించి అడుగుతున్నారు.
త్వరలో
దానిపై కేంద్రంతో మీరు ఏమైనా మాట్లాడారు?
గెజెట్ నోటిఫికేషన్ తీసుకురావాలని మొదటి నుంచి మాట్లాడింది మా పార్టీయే. ఆ సమయంలో పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉంది కాబట్టి ఆ ఉమ్మడి రాజధాని సమయం అయిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించవచ్చు అని ఆ రోజు ఆ ప్రభుత్వం అనుకోవటం జరిగింది. అయితే ఒకవేళ నిజంగానే గెజెట్ నోటిఫికేషన్ వచ్చి ఉంటే మనకి స్టాంపు పడిపోయేది, రాజముద్ర పడిపోతే ఇటువంటి ఆలోచన ఉండేది కాదు. రైతులు కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. బీజేపీ పరంగా మాకు ఎటువంటి డౌట్ రెండో ఆలోచన లేదు, అమరావతి మన రాజధాని కనుక అంత ఫిక్స్డ్గా కేంద్రం సంబంధించిన నాయకత్వం మేము కూడా అనుకుంటున్న సందర్భంలో ఎవరికి అపోహలకి అవకాశమే లేదు. గెజెట్ నోటిఫికేషన్ తప్పనిసరిగా రావాలి. ఇప్పటికే లేట్ అయింది, ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తాం, మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా గెజెట్ అయిపోతే మనకి సమస్య సాల్వ్ అవుతుంది. అది పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉన్నా కూడా తీసుకురావచ్చని మేము చెప్పేవాడు. కానీ ఉమ్మడి రాజధాని అయిన తర్వాత చూద్దాం అనుకుని ఇంతలో జగన్ ప్రభుత్వం దాన్ని అనేక రకాలుగా తిప్పటం, దాని కారణంగా డిలే అయింది. త్వరలోనే గెజెట్ నోటిఫికేషన్ వచ్చే విధంగా మనం పూర్తి స్థాయిలో మన రాజధాని పైన రాజముద్ర పడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, కార్యకర్తలతో మీరు మాట్లాడారు కదా ఈరోజు, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
కార్యకర్తల్లో వన్ సైడ్ పైనుంచి ఉపన్యాసం చెప్పాను, వాళ్ళు విన్నారు, భోజనం చేశారు, వెళ్ళిపోయారు.
కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఫ్లేవర్
ఫీడ్బ్యాక్
అయితే అందరితో కూడా మాట్లాడితే అందరూ కూడా మంచి ఉత్సాహకరం వాతావరణం ఏర్పడింది.
లేదంటున్నారు సార్. సార్ కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఫ్లేవర్
సార్, ఏమన్నా సమస్యలు
ఎప్పుడూ
లేదంటున్నారు
ఏమన్నా మీ నోటీస్ తీసుకొచ్చారా?
లేని విధంగా
ఏమన్నా సమస్యలు ఏమన్నా మీ దృష్టికి తీసుకొచ్చారా కార్యకర్తలు?
తప్ప చాలా తీసుకొచ్చారు, ఒకటి కాదు. నేను ఎమ్మెల్యే, నేను అధ్యక్షుడైన మరుక్షణం నుంచి మా కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక విషయాలు చెప్పడం జరిగింది. కొన్ని మాట్లాడటం జరిగింది, కొన్ని దీర్ఘకాలిక ఇష్యూస్ ఉన్నాయి, వాటిని కూడా సాల్వ్ చేసి ముందుకెళ్తాం.
సార్. బీజేపీ ఫ్లేవర్ లేదంటున్నారు కూటమి ప్రభుత్వం.
పూర్తి అన్ని మా ఫ్లేవర్ లేనిదే ఏ కార్యక్రమం లేదు.
సార్ ఏ
లేదు లేదు, క్యాడర్ చెప్తున్నారు ఇందాక మీటింగ్లో మీ క్యాడర్ కూడా చెప్పారు కదా,
నిజంగా చెప్పాలి,
సార్ గుంటూరులో
ఎప్పుడు భారతీయ జనతా పార్టీ లేకుండా ఈ కూటమిలో ఏ పని జరగని ఒక పరిస్థితి మీరందరూ గమనించారు.
అసంతృప్తిగా వ్యక్తం చేస్తారు.
ఆ విధంగా కూటమిలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే జనసేన కూడా అంతే ప్రాధాన్యత పవన్ కళ్యాణ్ గారికి ఆ విధంగానే చూడటం, ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ మీ ఆలో అపోహ ఇది. మేము కూడా తెలుగుదేశం పార్టీ సంబంధ అన్ని కార్యక్రమాల్లో కూడా, అంటే పార్టీ కార్యక్రమాలు కాదు, ప్రభుత్వం జరిగే కార్యక్రమాలు భాగస్వామ్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మాకు అనేక మందికి అవకాశాలు దొరికాయి, ఇంకా ఎక్కువ చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.
సార్ గుంటూరులో మీరు ఆరు ఆర్ఓబీలకి ఐదు వందల డెబ్బై రెండు కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది.
ఆ విధంగా
ఈ కార్యక్రమంలో తెచ్చిన వారిది ఎంతైతే ఇంపార్టెన్స్ ఉందో ఇచ్చిన వారికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది. దానిపై మీ కార్యకర్తలు కానీ మీ పార్టీ కానీ ప్రచారం ఎక్కువ చేసుకోలేదు, ఎందువల్ల?
అంటే సాధారణంగా ఏంటంటే మనకి అన్ని చోట్ల కింద స్థాయిలో ఉన్న బలమైన నాయకత్వం ఉంటే ఆ విధంగా అన్ని ఏది జరిగినా కూడా తీసుకెళ్ళడానికి అవకాశం లేదు. మాకు కార్యకర్తలు అయితే కోకొల్లలు ఉన్నారు, ప్రతి గ్రామంలో ఒక బీజేపీ కార్యకర్త ఉన్నారు, వాళ్ళు నాయకుడిగా నిలిపే ప్రయత్నం, అలాగే కేంద్రం ఇచ్చిన ప్రాయోజిత పథకాలు తను అక్కడ అనుసంధానం చేసే విధంగా తీసుకెళ్లే విధంగా మేము పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. ఆ విధంగా తప్పనిసరిగా చేసి వాళ్ళ అనుసంధానంగా కేంద్రం యొక్క పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఆర్ఓబీ కడుతున్నారు. గుంటూరు సంబంధించిన ఫ్లైఓవర్ ఏదైతుందో పురాతన ఫ్లైఓవర్, దాన్ని ఎక్స్పాన్షన్ చేసే ప్రాజెక్టు సుమారు వంద కోట్ల కేంద్రం ఇచ్చింది. దానికి పూర్తి పనులు జరుగుతున్నాయి, కొన్ని భవనాలు తొలగిపోతున్నాయి, అక్కడ కొందరు ఆందోళన కూడా ఉన్నారు. వాటిని కూడా మేము రిప్లేస్ చేయాలని కోరుకున్నాం. ప్రభుత్వం ల్యాండ్ ఇచ్చి అవి చారిత్రాత్మక ప్రదేశాలు, వాటికి తప్పనిసరిగా కాంపన్సేట్ చేస్తూ అటువంటి ల్యాండ్ ఇచ్చి ఈ యొక్క బ్రిడ్జ్ యొక్క వైశాల్యం పెంచి కట్టాలని చెప్పి ఆ విధంగా నిర్మాణం జరగటం, ఎవరు నష్టపోకుండా, ఎవరు అంటే నష్టపోతారు కానీ వాళ్ళు దాన్ని ప్రత్యామ్నాయం చూపించే విధంగా ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం.
సార్, ఈ రాజధానికి సంబంధించి చూసుకున్నట్లయితే రైతులకు ఇచ్చిన డెవలప్మెంట్ చేసిన ప్లాట్లు ఇవ్వట్లేదు అనేది వాళ్ళ ఆందోళన. తర్వాత సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ మీద కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్ బీజేపీ పార్టీ?
ఏదైతే ల్యాండ్ పూలింగ్ జరిగిందో చారిత్రాత్మకం. ఈ చారిత్రాత్మక అంశాన్ని ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే, అది ఆ కేస్ కంప్లీట్ చేయాలంటే మొదటి చేయాల్సిన పని ఎవరైతే రైతులు భూమి ఇచ్చారో వాళ్ళకి ప్లాట్, డెవలప్డ్ ప్లాట్ లేఅవుట్ చేసి ప్లాట్ ఇచ్చి వాళ్ళకి సంతృప్తిపరచడం మొదటి కర్తవ్యం.
పదకొండు సంవత్సరాలు పూర్తయిపోతుంది. ఈ ప్రభుత్వం వచ్చి ఒకటి సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మాకు ప్లాట్ అలాట్ చేయలేదు అనే అంశం ఏదైతే నిజంగానే బాధాకరం. ప్రభుత్వం కూడా ఏదైతే సిఆర్డి యాక్ట్ క్యాన్సిల్ చేశారో, మొత్తం ఏదైతే విధ్వంసం చేశారో దాని నుంచి పూర్తి స్థాయిలో బయటపడి ఎవరు కూడా తిరిగి వాళ్ళకి నష్టం చేకూర్చే విధంగా ఉండాలి అనే ఒక ప్రయత్నంతో, ఒక మంచి ఉద్దేశంతో ఇది డిలే అయింది తప్ప ఇంక మరేమీ కాదు. మేము కూడా కోరుకునేది అతి త్వరగా మిగతా ప్రాజెక్ట్స్ రావటం, మిగతా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కన్నా రైతులకి వాళ్ళకి సంబంధించిన స్థలాన్ని ఇచ్చి వాళ్ళలో భరోసా కలిగించి వాళ్ళ ఆందోళన దూరం చేయటమే మా కర్తవ్యం. కనుక ఆ విధమైన పని ఏదైతుందో అది త్వరితగతిగా జరగాలని మేము కోరుకుంటాం. రాజధానికి సంబంధించిన ఎక్స్ట్రా ల్యాండ్ పూలింగ్ ఇవన్నీ కూడా సమయం నిర్ణయిస్తుంది, ఆ విధంగా వెళ్తుంది. సో ఆ విధంగా ఏదైతే రిక్వైర్మెంట్ ఆ రిక్వైర్మెంట్ పూర్తి చేసి ముందుకెళ్ళాలి. అయితే అతి ముఖ్యంగా మా అభిప్రాయం ఏంటంటే ఓఆర్ఆర్ పూర్తయిపోతే ఈ నాలుగు ప్రాంతాలు అనుసంధానం అయిపోతాయి. అప్పుడు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా అభివృద్ధి ఆ విధంగానే జెట్ స్పీడ్గా వేగం అందుకుంటుంది.
రెండో విడత ల్యాండ్ పూలింగ్కి బీజేపీ అనుకూలమా వ్యతిరేకమా?
అదంటే మేమేమి దానికి అనుకూలం వ్యతిరేకం దాని గురించి పెద్ద ప్రత్యేకంగా ఆలోచించాలి. ల్యాండ్ పూలింగ్ అంశం ఏదైతుందో దాన్ని స్వాగతించాం. కాలం అనుగుణంగా ఏ నిర్ణయం వస్తుందో ఆ నిర్ణయం ప్రకారం ముందుకెళ్తాం. ఓకే.